Hi friends, welcome back to Bharathi Vlogs eleven. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మనం ఏ ఏ మొక్కలకు ఎలాంటి పాట్స్ యూజ్ చేస్తే మంచి ఈల్డ్ అనేది వస్తుందో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొకరికి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం తీగజాతి మొక్కల గురించి తెలుసుకుందాం. తీగజాతి మొక్కల్ని మనం ఎక్కువగా అంటే వాటికి రూట్స్ అనేవి స్ప్రెడ్ అవుతాయి కదా, అయితే అవి డెప్త్ కాకుండా అవి విడ్త్లో ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి. కాబట్టి మన తీగజాతి మొక్కలకు విడ్త్ ఎక్కువ ఉన్న కంటైనర్ తీసుకోవాలి. అంటే డెప్త్ అనేది తక్కువగా ఉన్నా సరే మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. ఇదిగోండి, నేను నేనైతే చూడండి చూడండి లెంత్ వచ్చేసి మనకు ఇంతే ఉంది, విడత అనేది ఎక్కువగా ఉంది చూడండి. అయినా చూడండి మన పాదు అనేది ఎంత మంచిగా వచ్చింది, కాయలు కూడా కాస్ కాసినాయి చాలా. ఇదిగోండి ఇక్కడ బీరకాయలు ఉన్నాయి చూడండి. తీగజాతి మొక్కలకు ఇలా విడత ఎక్కువ ఉన్నది తీసుకోవాలి. మీకు ఇక్కడ చూపించే మొక్క వచ్చేసి ఎయిర్ పొటాటో. ఇది కూడా తీగజాతే కదా, సో దీనికి కూడా ఏం చేయాలి, సేమ్ తీగజాతి వాటికి ఏ మొక్కలైనా సరే పాదులకు విడత అనేది ఎక్కువగా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా విడత మాత్రం ఎక్కువ ఉండాలి, డెప్త్ తక్కువ ఉన్నా సరే. చూడండి ఇది కూడా అంతే ఉంది. నేను తీగజాతి మొక్కలకన్నీ అలానే పెట్టుకున్నాను, మంచిగా ఈల్డ్ కూడా వస్తుంది చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి బీరకాయలు కూడా ఉన్నాయి, కొన్ని హార్వెస్ట్ కూడా చేసిన. నెక్స్ట్ వచ్చేసి తీగజాతి తర్వాత మనము బెండ, ఇంకేముంటాయి టమాటా, గోరుచిక్కుడు ఇలాంటి వాటికి ఏం చేయాలంటే ఇవి రూట్స్ అనేవి మనకు విడుతులో పోవు, అంటే లోతు డెప్త్గా స్ప్రెడ్ అవుతాయి కాబట్టి వీటికి డెప్త్ ఎక్కువ ఉండాలి, విడుతు తక్కువ ఉన్నా సరే ఫ్రెండ్స్. చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ బెండ ప్లాంట్ ఉంది కదా, చూపిస్తున్నది లేడీస్ ఫింగర్ చూడండి. దీనికి చూడండి పెద్దది పెట్టాను, ఇందులో ఒకటే మొక్క పెట్టాను. అంటే మనం ఇలా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒకటే మొక్క పెట్టుకుంటే ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో రెండు పెట్టినాం అనుకోండి మనకు బలం సరిపోక ఈల్డ్ అనేది కొంచెం తక్కువ వస్తుంది. ఇలా అయితే మనకు ఎక్కువ హార్వెస్ట్ చేయ చేసుకోగలుగుతాం. చూడండి ఇది హండ్రెడ్ రూపీస్ హ్యాండిల్ బకెట్లో నేను ఒకటే బెండ మొక్క నాటాను.
ఇంకా కూడా వేరే దగ్గర కూడా ఉన్నాయి, చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకో బెండ మొక్క. దీన్ని కూడా హండ్రెడ్ రూపీస్, సారీ ఇది హండ్రెడ్ రూపీస్ హ్యాండిల్ బకెట్ కాదు, ఇది ఫ్రూట్ ప్లాంట్ పెట్టేది. అయితే నేను ఉంది కదా అని ఇందులో వేరే మొక్క ఉంటే చనిపోయింది ఫ్రూట్ ప్లాంట్. సో ఇందులో రెండు బెండ మొక్కలు పెట్టాను. చూడండి, ఇది మనకు డెప్త్ అనేది ఎక్కువగా ఉంది, విడత అనేది తక్కువగా ఉంది. సో ఇట్లాంటివి పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో మనకి ఈల్డ్ అనేవి ఎక్కువగా వస్తాయి. టమాటా అయినా, బెండ అయినా, గోరు చిక్కుడు, వంకాయ ఇలాంటివి మాత్రం ఇలా పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ప్లాంట్ కూడా చూడండి, ఇది విడుతుంది కానీ నేను ఏంటంటే ఒకటి పెట్టాను, డెప్త్ అనేది ఎక్కువగా ఉంది. చూడండి, ఇందులో ఒకటే ప్లాంట్ పెట్టాను. మనం సాయిల్ అనేది ఎక్కువగా ఉండి రూట్స్ ఎక్కువ స్ప్రెడ్ కావడానికి మనం ప్లేస్ ఇచ్చినాం అనుకోండి, వాటికి మొక్క అనేది బలంగా పెరిగి మనకి ఈల్డ్ అనేది చాలా మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా బెండ మొక్క నేను ఇందులోనే పెట్టాను. ఇది హండ్రెడ్ రూపీస్ హ్యాండిల్ బకెట్లో చూడండి ఎంత పెద్దగా ఉందో, మొక్క పెద్దగా అయింది. ఇప్పుడిప్పుడే చూడండి మనకు స్టార్ట్ అవుతుంది. అదే మీరు చిన్న సైజులో పెట్టిరనుకోండి మనకి ఈల్డ్ అనేది వస్తుంది, మొక్క పెరగదని కాదు, బట్ కొంచెం ఈల్డ్ తక్కువ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తా. వంగ మొక్కలకు కూడా మనకు రూట్స్ అనేవి డెప్త్ ఎక్కువ అంటే లెంత్ ఎక్కువగా ఉండాలి, విడ్త్ తక్కువ ఉండాలి. అయితే ఇంకొక పాయింట్, మనం ఎక్కువ అంటే సాయిల్ దానికి రూట్స్ ఎక్కువ స్ప్రెడ్ కావడం మనం ప్లేస్ ఇచ్చినాం అనుకోండి, మొక్క అనేది చాలా మంచిగా హెల్తీగా గ్రో అవుతుంది. ఇదే వంగ మొక్క నేను ఈ పాట్లో పెట్టాను, ఇది ఇంతే సైజ్ అయింది చూడండి ఫ్రెండ్స్. అదే ఇంకో డ్రమ్లో పెట్టాను, అది చూపిస్తాను. డ్రమ్లో పెట్టాను చూడండి మొక్క ఎంత పెద్దగా అయిందో. అంటే మొక్కకు అది స్ప్రెడ్ కావడానికి, బలం కావడానికి మనం స్పేస్ అనేది రూట్స్ పాకడానికి ఎక్కువ ప్లేస్ ఇచ్చినాం అనుకోండి, మనకు మంచిగా ఈల్డ్ అనేది ఇస్తుంది. దీనికి చాలా కాయలు వచ్చినాయి. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టినాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా అయిందో. అదే plant same same breed same plant, but మనము ఇచ్చే కంటైనర్ సైజును బట్టి కూడా మనకు ఈల్డ్ అనేది వస్తుంది. ఇది ఎక్కువగా ఫస్ట్ కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి పాపం తెలియక చాలా ఇబ్బంది పడతారు. నేను కూడా ఫస్ట్లో సఫర్ అయ్యాను. సో కొత్తగా చేసే వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతాను. నేను ఈ వీడియో అనేది మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇది ఇది కూడా డ్రమ్లో పెట్టాను వంగ. చూడండి ఎంత పెద్దగా అయిందో ప్లాంట్, ఎంత ఫ్లవరింగ్ ఉందో చూస్తున్నారు కదా. ఫ్లవరింగ్ కూడా చాలా ఉంది, ఎంత హెల్దీగా ఉందో చూడండి. అందుకనే ఇందులో ఒకటి పెట్టాను, ఇంకా మళ్ళీ మూడు నాటాను చూడండి. పసుపు దుంపలు నాటేటప్పుడు మనం విడత ఎక్కువగా ఉండాలి ఫ్రెండ్స్. డెప్త్ అనేది తక్కువగా ఉన్నా సరే, ఇది హండ్రెడ్ రూపీస్ విడుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, దాంట్లో నాటుకోవాలి. పసుపు దుంపల్ని మాత్రం ఫోర్ are five పెట్టవచ్చు. నేను ఇందులో ఫోర్ పెట్టాను, ఒక్కొక్క దాంట్లో త్రీ పెట్టాను చూడండి.
దుంపల్ని కూడా మన దుంప జాతివి ఏవైనా అంటే స్ప్రెడ్ అవుతాయి కదా దుంపలు, సో అలాంటప్పుడు విడత ఎక్కువగా ఉన్న కంటైనర్ తీసుకోవాలి. ఫ్రూట్ ప్లాంట్స్ విషయానికి వచ్చినట్టయితే ఫ్రూట్ ప్లాంట్స్ అనేవి చాలా వరకు పెద్దగా అవుతాయి కదా ఫ్రెండ్స్, అవునా కదా? అయితే మన ఫ్రూట్ ప్లాంట్స్ కూడా మనం ఎంత కట్ చేసుకున్నా కూడా సైజ్ అనేది పెద్దగా వస్తుంటాయి. కాబట్టి దానికి ఏం చేయాలి, మనము సైజ్ అనేది పెద్దగా తీసుకోవాలి. మనం తీసుకునే పాట్ అనేది పెద్ద సైజ్ తీసుకోవాలి. చూడండి, ఇది ఫిఫ్టీ లీటర్స్ది మీకు ఇప్పుడు చూపిస్తున్నా. ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్సే ఫ్రెండ్స్. చూడండి చూడండి మొక్కలు ఎంత పెద్దగా అయినాయో. కానీ మినిమం ఫిఫ్టీ లీటర్స్ కంటే తక్కువ తీసుకోవద్దు. ఇంకా ఎక్కువ తీసుకున్నా సరే కానీ తక్కువ మాత్రం తీసుకోవద్దు ఫ్రెండ్స్. ప్లాంట్స్ విషయానికి వచ్చినట్టయితే చూడండి, ఇది చిన్న పాటే అయినా వస్తాయి, కావని రావని కాదు. చూడండి, అయితే మనం మనకు స్ప్రెడ్ అంటే మనకు ఫ్లవరింగ్ ఎక్కువ రావాలనుకుంటే కొంచెం పెద్ద పాట్ తీసుకోవాలి. నేను వేరే చూపిస్తాను ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న మొక్క. ఇది కూడా రోజ్ ప్లాంటే, బట్ దీన్ని ఏం చేశానంటే నేను ఫ్లవర్స్ ఎక్కువ పూయాలనేసి నేను ఏం చేశాను, కట్ ప్రూనింగ్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. అయినా దీన్ని హండ్రెడ్ రూపీస్ హ్యాండిల్ బకెట్ ఉంటుంది కదా పెద్దది, ఇదిగోండి దీన్ని మాత్రం అందులో పెట్టాను. చూడండి ఎంత పెద్ద బుషిగా వచ్చిందో చూడండి.
ఫ్రెండ్స్, ఇవన్నీ దానిమ్మ మొక్కలు, ఫ్రూట్ ప్లాంట్సే. ఇవి కూడా నేను పెద్ద పాట్లో పెట్టాను. యాపిల్ బేర్ మాత్రం సెవెంటీ ఫైవ్ లీటర్స్ మినిమం దాంట్లో పెట్టాలి. ఇది సెవెంటీ ఫైవ్ లీటర్స్ ఎబోనే ఉంటుంది. ఆ డ్రమ్లో పెట్టాను. మనకి ఎందుకంటే యాపిల్ పేర్ మొక్క అనేది చాలా పెద్దగా వస్తుంది కదా, సో అందుకని పెద్ద పాట్ తీసుకోవాలి దీనికి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లెమన్ ప్లాంట్ చూడండి. ఇది కూడా ఫిఫ్టీ లీటర్స్ బ్లూ డ్రమ్లోనే పెట్టాను. లెమన్స్ అనేవి మంచిగా వచ్చాయి. ఇది ఫ్లవర్ ప్లాంట్కి వచ్చేసి మనం చిన్న పాట్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న దాంట్లో సరిపోతున్నాయి. అలాగే బ్రింజల్ ప్లాంట్ మీకు ఇందాక చూపించాను కదా, వైట్ లాంగ్ బ్రింజల్ ఫ్రెండ్స్. దీన్ని నేను బ్లూ డ్రమ్లో పెట్టాను. మొక్క అనేది చాలా పెద్దగా అయింది. అలాగే ఇది వచ్చేసి బుల్లెట్ మిర్చి అండి. చూడండి ఎంత పెద్దగా అయిందో, బుషిగా అయింది. నేను త్రూన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా స్పైసీగా ఉంటుంది మిర్చి వెరైటీ కూడా. ఇది మనం పెద్ద పాట్లో పెట్టాను కాబట్టి చాలా పెద్దగా వచ్చింది. ఈ బ్రింజల్ ప్లాంటు అదే లాంగ్ వైట్ బ్రింజల్ చెప్పాను కదా, ఇది కూడా చాలా పెద్దగా అయింది. మనము అన్ని చిన్న చిన్న ఎక్కువ పెట్టుకునే దానికంటే ఒక మొక్కని ఇలా పెద్ద దాంట్లో నాటుకున్నాం అనుకోండి, ఈల్డ్ ఎక్కువగా వస్తుంది. మనం తక్కువ ప్లేస్లో మనము ఎక్కువ మొక్కల్ని అంటే ఒక వంగ మొక్క పెట్టుకోవాలనుకోండి, ఇలాంటి ఒక రెండు పెట్టుకుంటే మన ఫ్యామిలీకి సరిపోతాయి. అదే చిన్న పాటలు అనుకోండి ఒక పది అట్లా పెట్టాల్సి వస్తుంది కదా ఫ్రెండ్స్. సో మీరు అందుకని ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. అందుకని నా హార్వెస్ట్ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంట్లో పెద్ద పెద్ద పాట్లోనే పెడతాను నేను మొక్కల్ని ఎక్కువ శాతం. ఆల్మోస్ట్ ఫస్ట్ తెలవక చిన్న దాంట్లో పెట్టాను, ఇప్పుడైతే అలా లేదు.
అలాగే ఇప్పుడు చూపిస్తున్నా కదా ఫ్రెండ్స్, చూడండి ఇవి వచ్చేసి రామఫల్, సీతాఫల్, లక్ష్మణ్ ఫల్. వీటికి కూడా చూడండి నేను ఫిఫ్టీ లీటర్స్ బ్లాక్ డ్రమ్స్ నేను బయట దొరికితే తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ పడినాయి ఇవి నాకు అప్పుడు. చూడండి ఇవి చూడండి ఈ ఫిఫ్టీ రూపీస్ దాంట్లో సారీ ఫిఫ్టీ లీటర్స్ దాంట్లో పెట్టినా కదా మొక్కలు చూడండి, ఈ పెద్ద చెట్లు అయితే కదా అవి చూడండి ఎంత పెద్దగా అయినాయో. అంటే దీన్ని ఇంకొంచెం పెద్ద సైజు కంటైనర్లో కూడా పెట్టవచ్చు, కానీ మినిమం ఫిఫ్టీ లీటర్స్ తక్కువ దాంట్లో మాత్రం పెట్టొద్దు ఫ్రెండ్స్. మన ఫ్రూట్ ప్లాంట్స్ మాత్రం చూడండి సపోటా ప్లాంట్ కూడా చూడండి, ఇది హండ్రెడ్ రూపీస్ శాండిల్ బకెట్లో ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టాను ఫ్రెండ్స్. చాలా పెద్దగా అయిన చెట్టు. మనము ఫ్రూట్ ప్లాంట్స్ని రీపాట్ చేసుకోలేము, ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే కొంచెం చేసుకోలేమంటే కొంచెం ఇబ్బంది కదా ఫ్రెండ్స్. అందుకని ఫస్ట్ మనం పెట్టినప్పుడే పెద్ద సైజులో పెద్ద పాట్ తీసుకున్నాం అనుకోండి మంచిగా. అలాగే ఇవి క్రీపర్ చెప్పాను కదా విడత ఎక్కువ ఉన్న దాంట్లోనే, అయితే నేను ఏం చేశానంటే ఇందులో నేను చూడండి టూ హండ్రెడ్ లీటర్స్ దాంట్లో హాఫ్ డ్రమ్లో ఇందులో మూడు పెట్టాను పాదులు. చూడండి ఆకులు ఎంత హెల్దీగా వచ్చాయో. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఏ ప్లాంట్కి ఎంత సైజ్ పాట్ పెడితే మనకి ఈల్డ్ ఎక్కువ వస్తుంది. నేనైతే ఇలా చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో నాకు కమెంట్లో చెప్పండి. Thank you for watching my video. మరో మంచి వీడియో కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్. సర్వే జన సుఖినో భవంతు.